ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీ జీవితంలో ఎన్నో రకాల కొత్త మార్పులు అనేవి రాబోతున్నాయి. ఆ మార్పులు అనేవి కూడా ఎలా ఉంటాయి అని అంటే, ఈ ఊరే నిన్ను మెచ్చుకునేలాగా, అంటే ఈ ఊరే నిన్ను ఒక అందలం ఎక్కించే అంత గొప్ప స్థాయికి నువ్వు ఎదగబోతున్నావు అని చెప్పి బాబా పంపించే ఈ సందేశం అండి. నిజంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ కూడా వర్తిస్తుంది. ఇంకా ఆ అదృష్టం అనేది అలాంటి లాంటి అదృష్టం అనేది కాదు అని చెప్పి చెప్తున్నారు అని అంటే ఎందుకు ఇలా అంటున్నారు అనేది కూడా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనందరము కూడా మనం ఉన్న పరిస్థితిని చూసి మనకు అనిపిస్తుంది, జీవితంలో మనకి ఇంకా అసలు మార్పు అనేదే రాదా, జీవితంలో అందరూ కూడా ఎలాంటి చెడు పనులు చేసే వాళ్ళందరూ కూడా బాగానే కదా ఉన్నారు, మనకి మాత్రమే మార్పులు అనేవి రావటం లేదే, అలాగే ఉన్నామే అని చెప్పేసి చాలా వరకు కూడా నిరాశపడుతూ ఉంటామండి. అలాంటి పరిస్థితి అనేది మారుతుంది అని చెప్పి బాబా ఖచ్చితంగా చెబుతున్నారండి. మనకి పరిస్థితులు మారేంత వరకు కూడా ఓర్పు అనేది చాలా వరకు కూడా తక్కువగా ఉంటుంది. మనకి ఆ ఓర్పు అనేది నశించిపోతూ ఉంటుంది. అయ్యో ఇంకా కూడా జరగటం లేదే, ఇంకా జరగటం లేదే అని ఎదురు చూస్తూ ఉంటామండి. మనం ఎదురు చూసే విషయాలు అనేవి కూడా అండి, నిజంగా మనం ఎప్పుడు ఎదురు చూస్తున్నాము అనే దానికంటే ఎప్పుడు వీళ్ళకి అలాంటి ఒక అవకాశాన్ని కల్పిస్తే వాళ్ళ జీవితంలో నిరంతరంగా మనం ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి అని బాబా ఇచ్చే నిర్ణయాలకి మంచి శక్తి అనేది ఉంటుందండి. మనం ఆలోచించే ఒక సంతోషం అనేది అది నిరంతరమా కాదా అనేది బాబాకు మాత్రమే తెలుసు. ఏ సంతోషాన్ని అయితే ఇస్తే జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటారు అనేది బాబాకు తెలుసు అనమాట. అలాంటి ఒక విషయం అండి ఈ వీడియోలో తెలియజేస్తున్నారనమాట. నిజంగా ఒక భక్తుడు అలాగే అండి, తను ఉన్న పరిస్థితిని చూసి చాలా వరకు కూడా అధైర్యపడుతూ ఉంటాడు. అంటే ఎందువల్ల ప్రపంచం అతనికి ప్రపంచాన్ని చూస్తేనే, అంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ చూసినా కూడా ఎవరిని చూసినా అతను కోపంగా ఉంటుంది. ఎందువల్లంటే అతను అన్ని రకాలుగా బాధలు అనుభవించాడనమాట. మనం నిజంగా కష్టపడుతుంటే అయ్యో కష్టపడుతున్నారే అని అంటారు. వీళ్ళకి అదృష్టం అనేది లేదనుకుంటా కష్టపడుతూనే ఉన్నారు పాపం జీవితాంతము.
అని చెప్పి అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. బాగుంటే అయ్యో బాగున్నారే, ఎలా వీళ్ళు ఇంత తొందరగా పైకొచ్చారు, మనకు మాత్రం కలిసి రావటం లేదు, ఏమోలే ఏం చేసి సంపాదించారో ఏంటో అని అన్నట్టుగా తప్పుగానే మాట్లాడి అతన్ని చాలా వరకు కూడా నిందల పాలు చేశారండి. అలాంటి సూటిపోటి మాటలతో నిజంగా అండి వాళ్ళ వైఫ్ అండి చాలా వరకు కూడా లావుగా ఉంటుందన్నమాట. ఇది నిజంగా ఒక వ్యక్తి విషయంలో జరిగిన ఒక విషయం. ఆ వైఫ్ చాలా లావుగా ఉంటుంది, కొంచెం నల్లగా ఉంటుంది. బయటికి ఎక్కడికైనా సరే తీసుకువెళితే కనుక ఆ భార్యని చూసి ఎలా చేసుకున్నాడో ఏంటో, తనకి ఎలా నచ్చిందో ఏంటో, ఇతను చాలా అందంగా ఉన్నాడు కదా, అది వాళ్ళ వాళ్ళ లైఫ్ అండి. వాళ్ళ జీవితంలో వాళ్ళకున్న ఒక అండర్స్టాండింగ్ అనేది మనకెందుకు, వాళ్ళు బాగున్నారా లేదా అనేది వాళ్ళకి ముఖ్యం. అది కాకుండా ఆ భార్యని చూసినప్పుడు బయటికి వెళుతున్నప్పుడు ఆ పక్కన నుంచి సూటిపోటి మాటలతో ఎలా చేసుకున్నాడో ఏంటో అని చెప్పేసి అని అంటూ ఉన్నప్పుడు ఆ మాట మనకి వినిపించినా వినిపించినట్టుగా ఉంటుంది చూసారా. ఆ మాటలు అనేవి చాలా గుచ్చుకుంటాయండి మనసులో. మనం ఒక మాట ఒకళ్ళని అనేటప్పుడు ఆలోచించాలన్నమాట. అనేసి వెళ్ళిపోతూ ఉంటారు సరదాగా, కానీ ఆ మాటల్ని చాలా వరకు కూడా సీరియస్గా తీసుకునే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు, పట్టించుకోని వాళ్ళు కూడా ఉంటారు. మనం ఎంత పట్టించుకోకూడదు అని అనుకున్నా కూడా ఈ ప్రపంచం మనం ఎలా ఉన్నా కూడా వంకలు పెడుతుంది ఏంటి బాబా, నేను ఎలా బతకాలో నాకు అర్థం కావటం లేదు, కష్టపడితే కష్టపడుతున్నామంటున్నారు, సంపాదిస్తే బాగా సంపాదించేసుకుంటున్నారని కుళ్ళిపోతున్నారు, ఏం చేసినా సరే వంకలు పెడుతున్నారు బాబా, నేను ఏం చేయాలి అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉన్న ఒక భక్తుడికి బాబా ఇచ్చిన ఒక సందేశం అండి. నిజంగా మనకి ఇలాంటి కష్టాలు ఉంటేనే జీవితం అండి. జీవితంలో ఇలా జీవితం అంటే ఇలానే ఉంటుంది అని మనందరికీ తెలుసు. అయినా సరే ఒక కొంచెమైనా సరే మనకి ఓదార్పు ఉండాలి, కొంచెమైనా సరే మనశ్శాంతి అనేది ఉండాలి. అలాంటి మనశ్శాంతిని కోల్పోతే కనుక మనం ఏం చేయాలో మనకే అర్థం కాదు. కానీ అతనికి ఒక నమ్మకం అనేది ఉంది, జీవితం అనేది మారుతుంది ఖచ్చితంగా అని పెద్దవాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న చెబుతూ ఉంటారు. అలా చెబుతున్నారే కానీ జరగటం లేదే అని ఒక నిరాశ అనేది ఉంటూనే ఉంది. కానీ ఒకరోజు బాబా కలలో కనిపించి, నాయనా నీ జీవితం అనేది నువ్వు అనుకున్నట్టుగా కాదు, ఈ ప్రపంచమే, ఏ ప్రపంచమైతే నిన్ను వెక్కిరిస్తూ ఉందో, ఏ ప్రపంచమైతే నీకు వంకలు పెడుతూ ఉందో అలాంటి ప్రపంచమే నిన్ను మెచ్చుకునే ఒక స్థాయికి నువ్వు ఎదగబోతున్నావు. ఇది అదృష్టం అని కాదు, ఇలాంటి అదృష్టం అనేది కాదు, జీవితాంతం కూడా ఇలాంటి ఒక స్థాయిలో నువ్వు ఉంటావు అని చెప్పి బాబా కలలో కనిపించి ఆ భక్తుడితో చెప్పడం అనేది జరుగుతుందండి. నిజంగా ఎన్నో ఏళ్ల తపస్సు అండి. బాబా నాతో మాట్లాడతారా, ఇలా కలలో కనిపిస్తారా, అసలు జీవితం అనేది మారడానికి అవకాశం ఉంటుంది అని బాబా మాటలతో వినాలని ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలా విన్న తర్వాత ఆ వ్యక్తికండి ఎక్కడ లేని ఉత్సాహం అండి. అయ్యో బాబా కలలో కనిపించారనే ఒక సంతోషంతో పాటు నిజంగా నా జీవితంలో కూడా మార్పు వస్తుందని బాబా చెప్పారే, అయితే ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి అని అనుకున్నాడండి. అలాగే అతని జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. ఒక రోజు ఏమవుతుంది అని అంటే అతను నిజంగా అండి కొంచెం ఆ ఊర్లోనే కొంచెం ఏదైనా సరే అన్యాయం జరిగితే అడగగలిగే శక్తి, అడగగలిగే గట్స్ అనేవి అతనికి ఉన్నాయి. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గరికి వచ్చేసి వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు కానీ మోసాలు చేసేవాళ్ళని కానీ చూసి అతను గట్టిగా అడగగలడు. వాళ్ళు చాలా నాగ్గా అడగగలడు, పోట్లాడగలడు. వాళ్ళందరినీ కూడా మేనేజ్ చేసేసి ఒక స్థాయికి రాగలిగి, అంటే ఒక మంచి మనసు అనేది వాళ్ళకి ఎలా మారిస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచించగలిగే శక్తి అనేది కూడా అతనికి ఉందండి. అలా చూసినప్పుడు ఆ ప్రజలందరూ కూడా ఇతను మనకి సపోర్ట్ చేస్తున్నాడు, ఇతను మనతో పాటు ఉంటే కనుక బాగుంటుంది అని చెప్పేసి అతను అక్కడ అది ఒక చిన్న ఊరు లాంటిదండి, ఆ మార్కెట్ లాగా ఉంటుందన్నమాట. ఆ ఊర్లో అతను మాటకి కొంచెం విలువ అనేది ఉందన్నమాట. అతను మాట్లాడిన విధానాన్ని చూసి వాళ్ళందరూ కూడా మార్కెట్లో ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా, అయ్యా మీరు ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలియదు, మీ మాట అంటే చాలామంది కూడా భయపడుతున్నారు, చాలా వరకు కూడా ఇంగ్లీష్లో కానీ అన్ని లాంగ్వేజెస్ మాట్లాడతాడండి, చాలా తెలివిగలవాడు అనమాట. కానీ అతనికి టైం అనేది కలిసి రాలేదని బాధపడుతున్నప్పుడు ఇలాంటి ఒక అవకాశం అండి. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా, అయ్యా మీరు ఇక్కడే ఉండండి, మాతో పాటు ఉండండి, మేము అందరము కూడా మీకు ఎంతో కొంత అంటే వాళ్ళకు వచ్చే లాభాలలో ఒక 2% అనమాట, 2% మీకు ఇస్తాము అని అన్నట్టుగా అతనితో మాట్లాడినప్పుడు అతను ఏంటా ఇది, వీళ్ళు ఎందుకు ఇలా అడుగుతున్నారు, అయ్యా మీకు సహాయం కావాలంటే చేస్తాను, నన్ను పిలవండి అని అంటున్నాడు అతను. అలా కాదండి, మీరు ఇక్కడే ఉండిపోండి, పొద్దున్నే మాకు అవసరం వచ్చినప్పుడు మీరు రావటం కాదు, మీ దగ్గర నేర్చుకోవాల్సిన విషయాలు మీకు తెలిసిన విషయాలు మాకు చెప్పండి అని చెప్పేసి ఆ ఊరు ప్రజలందరూ కూడా అడగడం వల్ల అక్కడే ఉండడం అనేది జరిగిందండి. అతనికి నిజంగా ఎంత మంత్లీ మంత్లీ శాలరీ లాగా రావటం మాత్రమే కాకుండా అతనికి ఒక politics లాగా అంటే ఒక ఎలక్షన్స్ జరిగితే కనుక అతన్ని నిలబెట్టాలన్న ఆలోచన అనేది ఆ ఊరి ప్రజలకు ఉందన్నమాట. అలాగా ఆ ఊర్లో ఆ ఊరి ప్రజలు అతన్ని ఒక ఎలక్షన్స్ పోటీలో వచ్చేసి ఆ ఊరి తరపున నిలబెడతారనమాట. నిలబెట్టినప్పుడు అండి నిజంగా అసలు చాలా హ్యాపీగా అతను ఎలాగైతే కనుక ఎలక్షన్స్లో నిలబడతాడో అనుకుంటాడనమాట మనసులో, ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందా, ఇలాంటి ఒక స్థాయికి నేను వస్తానా, మార్పు వస్తుందా అని అనుకున్న అతనికి అతను చూడండి ఫ్రెండ్స్ అనుకున్న దానికంటే మంచి రిజల్ట్ అండి. ఆ ఊరిలో ప్రజలందరూ కూడా మెచ్చుకోవడంతో పాటు మంచి స్థాయి అంటే మంచి ఒక ఓటింగ్తో అతను గెలవడం అనేది జరిగింది. అలా ఊరంతా కూడా అండి తిరిగి చూడడం అనేది జరిగింది. ఇలా కష్టపడిన ఒక వ్యక్తి ఇంత పెద్ద స్థాయికి రాగలిగాడు అని ఈ ఊరంతా కూడా మిమ్మల్ని మెచ్చుకోగలుగుతుంది అని. అలాంటి ఒక పరిస్థితి అనేది మన జీవితంలో మన అందరి జీవితాల్లో కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. ఏదో ఒక రూపంలో మనం కూడా ఈ ఊరందరి కళ్ళల్లో మనం నిలబడాలి అంటే ఒక మంచి స్థాయికి తీసుకురావాలి అనేది బాబాగారి ఆలోచన అండి. అందువల్ల నిజంగా ఇలాంటి అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి బాబా అంటున్నారు అని అంటే 100కి 100% ఖచ్చితంగా జరుగుతుందండి. ఎవ్వరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇది అండి ఈరోజు బాబా వీడియో. ఈ బాబా గారి వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.